मजहब भी नहीं सिखाता कि अमन को ख़राब करे, खुसूसन इस्लाम तो नहीं सिखाता, क्योंकि हमारे पास अमन को ख़राब करना हमारे इस्लाम में नहीं है।
మెదక్ జిల్లా మెదక్ పట్టణంలో ఈరోజు గణేష్ నిర్వహణ గురించి జిల్లా ఎస్పీ మెదక్ పట్టణ
और कोई नहीं कहता कि खून बहाना, हमारे पास पानी बहाने को गुनाह मानते हैं, वेस्ट पानी को खर्च करना गुनाह जानते हैं, तो कौन कहता था खून बहाने के लिए?
కేంద్రంలో ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
तो हम नहीं चाहते, लेकिन बस शर पसंद। मिलादुन नबी बोलते मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम का पैदाइश का दिन है, पुट्टिन दिनम, वो एक बड़ी ईद है हमारी। वो ईद को भी हमारे नौजवान, हमारे अजीज़ दोस्तों सब झंडे वगैरह लगाते हैं, कमान वगैरह लगाते हैं, उसकी हिफाजत करते हुए रैली निकालें या गणेश सबसे उसको ज़रा बंद रखें। दूसरा, बाज़ वक्त उसमें नारे वगैरह लगाते हैं, किसी के दिल शिकनी करते हैं, किसी के बारे में गलत फहमी लगाते हैं। भाई ऐसा नहीं सिखाता मजहब में, कोई मजहब में नहीं है किसी को सताना, किसी को मारना, किसी को कुछ करना। हम यही चाहते हैं कि अमन और सुकून रहे और सुकून से ही हर सुकून से गुजरे, हम यही ख्वाहिश करते हैं। मुझे वक्त दिया गया है। मैं।
Thank you very much. ఇంకెవరు మాట్లాడతారు ఎవరన్నా?
ఓకే, ఈరోజు మన మెదక్ పట్టణం సంబంధించి దానికి ఇక్కడ మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇక్కడ మన డిఎస్పి గారు, మన వైస్ చైర్మన్ మల్లికార్జున గారు, తర్వాత విజయ్ కుమార్ గారు, మా సిఐ, ఎస్ఐ, ఇక్కడికి వచ్చిన అందరు పెద్దలందరూ, తర్వాత వివిధ రిలీజియస్ పెద్దలందరూ, ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తర్వాత అంటే ఇప్పుడు దాకా డీటెయిల్స్ అన్ని చెప్పారు. అంటే పీస్ కమిటీ మీటింగ్ ఎందుకు పెడతామంటే, ఇప్పుడు గణేష్ ఫెస్టివల్ అనేది ఒక పెద్ద ఫెస్టివల్. ఇది ఎక్కువ మంది పబ్లిక్ ఇన్వాల్వ్ అవుతారు దీంట్లో. అంటే దాదాపు కొన్ని వేల మంది అన్ని విలేజెస్ నుంచి అన్ని బస్తీల్లో ఈ ఫెస్టివల్కి ఇన్వాల్వ్ అయినట్టుగా వేరే ఏ ఫెస్టివల్ కూడా ఎంత పెద్ద మొత్తంలో ఇన్వాల్వ్ కారు. ఎప్పుడైతే పబ్లిక్ బాగా ఇన్వాల్వ్ అవుతారో దాంట్లో యూత్ ఉంటారు, వివిధ రకాల పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు. వాళ్ళందరూ ఫస్ట్ ఏంటంటే ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ ఫెస్టివల్ పీస్ఫుల్గా అయిపోవాలనే ఉద్దేశంతో వివిధ రకాల ప్రజలందరినీ పిలిచి మన స్టేక్ హోల్డర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ దీంట్లో వేసి పీస్ఫుల్గా అయ్యే విధంగా దీన్ని కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈరోజు ఇక్కడ one town police station, town police స్టేషన్లో నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు దాకా మీరు చెప్పినట్టుగా ఇటీవల జరిగిన సంఘటన కూడా దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మీకు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒకసారి ఒక సంఘటన అయితే అదంత తొందరగా మర్చిపోరు ఎవరు కూడా. అది ఎప్పుడు మైండ్లో ఉంటుంది అందరికి కూడా ఉండి ప్రతి దానికి. ఇది ఎట్లా ఉంటుంది అంటే కమ్యూనల్ టెన్షన్స్ అనేది, కమ్యూనల్ ఇన్సిడెంట్ అనేది ఒక క్యాన్సర్తో సమానం. ఎందుకంటే నేను చూశాను ఆదిలాబాద్ జిల్లా, నాకు తెలుసు భైంసా ఆదిలాబాద్ మొత్తం నేను అక్కడ పనిచేసాను కదంతా. బయటకు అందరు మంచిగానే మాట్లాడతారు, కానీ లోన మాత్రం వివిధ రకాలైన ఆలోచనలతోటి వికృత ఆలోచనలు ఉంటాయి అందరికి కూడా. బట్ అన్నిటిని కూడా సెట్ చేయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఎవరు తప్పు చేసినా కూడా ఎవరిని వదిలిపెట్టకుండా వాళ్ళని ఎట్లా సెట్ చేయాలో సెట్ చేసుకుంటూ ఈ సమాజాన్ని ముందు నడిపించుకుంటూ ఈ ఫెస్టివల్స్ అన్నింటిని కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యత మెయిన్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఎంత పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నా కూడా ప్రజలకు కూడా బాధ్యత ఉంది, ప్రజాప్రతినిధులకు బాధ్యత ఉంది, తర్వాత మత పెద్దలకు బాధ్యత ఉంది. ఎందుకంటే మీరందరూ ప్రతిదానికి రోడ్డు మీదకి వస్తారు, తర్వాత మా దగ్గరకు వచ్చి మాట్లాడతారు కాబట్టి మిమ్మల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది ఒకటి. తర్వాత మీరందరూ చూస్తున్నారు, ఇప్పుడు మనం దాదాపు ఈ ఓన్లీ టౌన్లోనే కాకుండా ఆ రోజు ఏమైందంటే ప్రతి ఊర్లో గణేష్ పెడతారు, ప్రతి విలేజ్లో కూడా గణేష్ ఉంటుంది. ఊర్లలో ఏంటంటే కమ్యూనల్ లేకపోయినా ఆడ పార్టీ వైజ్ ఉంటుంది, కులం వైజ్ ఉంటుంది. ఒక కులంలోనే రెండు రకాలు ఉంటాయి, ఒక బజార్లో రెండు గణేష్లు ఉంటాయి. అంటే లేని ఏరియా ఉండదు అనమాట. ఆ రోజు ఒక మెదక్ టౌన్లో ఉంటే మొత్తం జిల్లా పోలీసు పెట్టి మనం నడిపించవచ్చు. కానీ అన్ని ఏరియాలో ఉంటాయి కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మళ్ళీ హైదరాబాద్ కూడా ఈ నుంచి బందోబస్తు పోదు కాబట్టి ఇదంతా కూడా పీస్ఫుల్ కావాలంటే మీ మీ ఏరియాలో మాకన్నా ఎక్కువ మీ అందరు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఇన్సిడెంట్ మేమందరం కూడా ఇక్కడున్న ఆఫీసర్లందరం కూడా మేము ఇక్కడ పర్మనెంట్ కాదు, మేము వస్తుంటాం పోతుంటాం, కానీ మీరందరూ పర్మనెంట్ ఏడా. రేపు ఏదైనా దీనికి వచ్చే ఫలితాలన్నీ అనుభవించేది మాత్రం మీరే. తర్వాత ఎందుకంటే మొన్న అయినప్పుడు కూడా మీరు చూసినారు, ఉన్న ఆఫీసర్లు అందరూ మళ్ళీ కొత్త వాళ్ళు అందరూ వచ్చింది మా దాంట్లో, కానీ మీరు మాత్రం పర్మనెంట్ ఉన్నారు. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దీంట్లో ఒక్క మనిషికి కానీ బ్యాడ్ ఉంటే ఇమ్మీడియట్గా మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అందుకే మీ అందరూ కూడా మీ ఏరియాలో మీకున్న పరిచయాలు బట్టి మీరు అన్నట్టు ఇప్పుడు దాకా మెదక్ అంటే స్టేట్ లెవెల్ ఏంటంటే చాలా పీస్ఫుల్ జిల్లా అనే ఒక మంచి అభిప్రాయం ఉంది అందరికీ కూడా, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా. దాన్ని అదే విధంగా మీరు కంటిన్యూ చేయాలంటే ఫర్దర్గా ఇట్లాంటి ఇన్సిడెంట్ కాకుండా ఉండాలని మీ అందరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఇంకొకటి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి గణేష్ ఫెస్టివల్ మనకి చాలామంది ఏంటంటే అన్ని ఏరియాలో గణేష్ నేను చూసా ఇంతకుముందు, నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది దీంట్లో. విగ్రహం పెట్టమట్టుగా ఆ రోజు ఉత్సాహం పెడతారు అందరూ. పెట్టిన తర్వాత మళ్ళీ మన ఇమ్మర్షన్ రోజే దాని గురించి పట్టించుకుంటారు, మధ్యలో ఎక్కువ మంది పట్టించుకోరు. అవన్నీ కూడా మేము గణేష్ మండల్ కమిటీలతో మీటింగ్ పెడతాము. ఆ మీటింగ్లో మా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, ఎవరిది వాళ్ళది రెస్పాన్సిబిలిటీ అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది ఆ రోజు. డెఫినెట్గా కంపల్సరీగా ఇంతకుముందు మరి ఇక్కడ ఆన్వాయితీ ఉందో లేదో గణేష్ మండల్ ఉత్సవం ఇక్కడ మీటింగ్ ఉంది కదా, గణేష్ పెట్టారు వాళ్ళందరితో కూడా మేము లిస్ట్ అవుట్ చేసుకొని మేము వాళ్ళందరితో పర్సనల్గా మీటింగ్ పెడతాము. ఆ మీటింగ్లో ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇందాక మీరు చెప్పినట్టుగా ఇమ్మర్షన్ అనేది చాలా ఏరియాలో మార్నింగ్ 10-11 గంటలకు మొదలైతే నైట్ 12 గంటలకల్లా అయిపోద్ది ఎక్కడైనా. ఈవెన్ అంత పెద్ద బైన్సాలో కూడా మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ 12 గంటలకు అయిపోద్ది. కానీ ఇక్కడ మీరు చెప్పినట్టుగా అది కదిలించి పక్క పెట్టి మళ్ళీ తెల్లారిపోవడం అనేది కొద్దిగా అది చూస్తే రిలీజియస్ పరంగా కానీ తర్వాత అది కొద్దిగా కరెక్ట్ కూడా కాదు. అది దాని గురించి కూడా ఒకసారి మీరు అందరూ కూడా మీకు మీరు కూర్చొని ఆలోచించుకోవాలి. ఎందుకంటే మేము మిమ్మల్ని తొందర పెట్టి ఏదో తొందరగా ఇమ్మర్షన్ చేసుకొని పోదామని మాకు ఉండదు. మీరు కూడా భక్తి భావాలతోటి చాలా మంచిగా ఇమ్మర్షన్ చేసుకోవాలని మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నాను. దాని తర్వాత అదే క్రమంలో మనకి మిలాదుల్ నబీ కూడా వస్తుంది కాబట్టి ఆ మిలాదుల్ నబీ కూడా మరి మనకి ఇమ్మర్షన్ ఏ రోజు ఉంటుందో మరి వాళ్ళది ఏ రోజు వస్తుందో ఆ డేట్లు బట్టి నేను ఇక్కడ 9th day చేస్తారా 11th day చేస్తారా మెయిన్ ప్రశ్న 11th day. 11th day అంటే మనకు 16వ తారీఖు నాడు మిలాదుల్ నబీ ఉంది. 11th day అంటే ఎన్నో తారీఖు వస్తుంది చూసి, 18th వస్తుంది. ఎటువంటి ఇబ్బంది రాకుండా ఫెసిలిటేట్ చేసే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకుంటుంది. తర్వాత ఈ జరిగే క్రమంలో నేను వాళ్ళతో కూడా మళ్ళీ సపరేట్ మీటింగ్ పెడతాను. ఏది మన ముస్లిం పెద్దలతో కూడా దేవుడి దగ్గర వాళ్ళే చేసుకోవాలా, ఎవరు మండపం దగ్గర వాళ్ళే చేసుకోవాలా, అంతేగాని మొత్తం రోడ్డు అంతా మేము అది చేస్తామంటే మాత్రం అది కూడా మేము మాట్లాడి క్లియర్గా ఎవరెవరికి మా కొన్ని నిబంధనల ప్రకారం.